ఎలా ఉన్నారు? ఈరోజు మీ ముందుకి వెజిటబుల్ సాంబార్తో మీ ముందుకు వచ్చేసాను. స్టార్ట్ చేద్దాం రండి. మరి ఇక్కడ నేను పావు కేజీ కందిపప్పును తీసుకున్నాను. నేను కందిపప్పు ఒకేసారి వేయించి పెట్టుకుంటానండి. ఇంట్లో కూరగాయలు చూస్తే ఇవే ఉన్నాయి. ఇప్పుడు దీనికి కావాల్సినటువంటి ఇంగ్రీడియంట్స్ ఒక పెద్ద ఉల్లిగడ్డ, కొత్తిమీర, పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండు. ఈ చింతపండుని శుభ్రంగా కడిగి నానబెట్టుకోవాలి. ఒక బాండీలోకి ఆయిల్ని తీసుకొని ఆయిల్ వేడెక్కిన తర్వాత తాలింపు గింజలు వేయాలి. ఆ తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్నటువంటి వెజిటబుల్స్ అన్నీ దీనిలో వేసుకోవాలి. ఇందులో కొంచెం సాల్ట్, పసుపు వేసుకోవాలి. కొంచెం ఒక 2 వెల్లుల్లి గర్భాలు కూడా దంచేసుకోవాలి కచ్చా పచ్చగా. కడిగి పెట్టుకున్నటువంటి కందిపప్పులో ఒక స్పూన్ ఆయిల్ లేదా ఒక స్పూన్ నెయ్యి కానీ వేస్తే చాలా తొందరగా ఉడుకుతుంది. ఈ నెయ్యి వేయడం వల్ల అరోమా చాలా బాగుంటుంది. ఉడికించినటువంటి కందిపప్పులో ముందుగా నానబెట్టుకున్నటువంటి చింతపండును చిక్కగా రసాన్ని తీసుకొని పప్పులో ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఆ తర్వాత వెజిటబుల్స్ ఉడికినా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకోవాలి. పప్పును ఇందులోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం. ఇందులో కొంచెం వాటర్ యాడ్ చేసుకుందాము. ఇప్పుడు ఇందులో 1.5 టీ స్పూన్ కారం, చిటికెడు మెంతు పిండి, చిటికెడు ఇంగువ వేసుకోవాలి. ఒకసారి సాల్ట్ని మనం చెక్ చేసుకోవాలండి. కొంచెం వాటర్ని చూసి యాడ్ చేసుకోవాలి. ఈ కొత్తిమీరను కూడా యాడ్ చేసుకుందాం. సిమ్లో పెట్టేసుకొని కొంచెం ఒక 10 మినిట్స్ అలా పెట్టుకుంటే సరిపోతుంది. ఇంకా కొంచెం చిక్కగా ఉందా లేదా అనేది చూసుకొని చేసుకోవాలి. ఇప్పుడు బాగా మరగనివ్వాలండి. లాస్ట్ ఇంగ్రీడియంట్ ఏంటంటే జీలకర్ర వెల్లుల్లిపాయలండి. ఇది వేసిన తర్వాత ఒక 5 మినిట్స్ మరగనించాక ఆఫ్ చేసుకోవడమే. చూసారా వేడి వేడి వెజిటబుల్ సాంబార్ ఎలా ఉందో ఒకసారి ట్రై చేసి చూడండి. Thank you for watching.